Welcome back my YouTube channel Yagna Educational Zone. Flash flash flash. AP ఉద్యోగ పెన్షనర్ల అక్టోబర్ నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం. నవంబర్ 1 సాయంత్రం 5:45 సమయం. బ్యాచ్ నంబర్లు వస్తున్నాయి. ఆ వివరాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఆ వివరాల్లోకి వచ్చినట్లయితే, ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షన్లకు సంబంధించిన అక్టోబర్ నెల జీతాలు మరియు పెన్షన్లు ఈరోజు సాయంత్రం 3 గంటల నుంచి అవి ఆర్బీఐ ఈ కుబేర్లోకి వెళ్ళినటువంటి సంగతి మనకి విదితమే. అయితే తాజాగా ఇప్పుడున్నటువంటి పరిస్థితి ఏంటంటే, ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి చాలా వరకు అన్ని ట్రెజరీల పరిధిలోని బిల్లులన్నింటికి కూడా బ్యాచ్ నంబర్లు రావడం జరిగింది. ఆల్రెడీ కొన్ని జిల్లాల్లో అయితే ఉపాధ్యాయులకి జీతాలు కూడా వారి ఖాతాలలో జమ కావడం జరిగింది. ఇక పెన్షన్లకు సంబంధించినటువంటి అక్టోబర్ నెల పెన్షన్ల విషయానికి వచ్చినట్లయితే, పెన్షన్ బిల్లులు అయితే ఇంకా కదలిక రావాల్సి ఉన్నది. అవి సాయంత్రం 3 గంటల సమయంలో ఏ విధంగా ఉన్నాయో, అనగా అవి అట్టని ఈ ఆర్బీఐ ఈ కుబేర్ దశలోనే ఉన్నాయి. కాబట్టి ఈ విధంగా పెన్షన్ల బిల్లుల్లో కదలిక వచ్చినా, అదేవిధంగా జీతాలు బిల్లుల్లో మరికొంత కదలిక వచ్చినా, మరి వెంటనే మన ఛానల్లో మరొక వీడియో రూపంలో తెలియపరుస్తాను. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం.